హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాలు, మీనా, రవి, శృతి జాబ్స్కి వెళ్ళిపోవడానికి అందరూ హ్యాపీగా రెడీ అయినా మనోజ్ మాత్రం ఇంకా నిద్ర లేవకుండా బద్ధకంగా నిద్రపోతూ ఉండేసరికి ప్రభావతి బుజ్జగిస్తూ మనోజ్ని నిద్రలేపడానికి ప్రయత్నిస్తుంది. వెంటనే అక్కడికి సత్యం, మీనా, శృతి, రవి అందరూ మనోజ్ రోహిణి వాళ్ళ బెడ్రూమ్కి వస్తారు. ఏంటి వాడిని అలా నిద్ర లేపుతున్నావా? వాడు ఎల్కేజీలో ఉన్నప్పుడు కూడా అలాగే లేపేదానివి, వాడు లేచాడా? వాడిని గట్టిగా లేపాలి అని అంటారు సత్యం. ఇంకా రోహిణి మనోజ్, మనోజ్ లే మనోజ్ అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఉండు రోహిణి అలసిపోయాను అని ఇంకా మాట్లాడుతూ ఉంటాడనమాట మనోజ్. అప్పుడే అక్కడికి బాలు వస్తాడు. ఏమైంది, ఎందుకందరూ ఇక్కడ గుమిగూడారు అని అడుగుతారు. ఏమండి, మీ అన్నయ్య గారు బాగా అలసిపోయారంట, రాత్రి నుండి నిద్రపోతున్నా ఇంకా అలసిపోతూనే ఉన్నారంట అని అంటుంది మీనా. ఓ నిద్రపోతూ అలసిపోయాడేమో అలసామకుడు అని అంటారు. ఏంటి అని అంటారు. అవును, నా డిక్షనరీలో కొత్త కొత్త పదాలు అలా పుట్టుకొస్తూనే ఉంటాయి, వీడిని నేను లేపుతాను కదా. అమ్మవతి, నిన్ను చూస్తుంటే మదర్ తెరిస్తానే మించిపోయిన అమ్మవి, జరుగు జరుగు నేను లేపుతాను కదా అని చెప్పి ఇంకా వెంటనే మనోజ్ చెయ్యిపై గట్టిగా గిల్లుతాడు బాలు. ఆ రే ఏమైందిరా నీకు, ఎందుకురా నన్ను గిల్లావు అని అడుగుతాడు మనోజ్. చూసారా, దీన్నే ఏదో అంటారు షాక్ ట్రీట్మెంట్ అని. ఇలా గిల్లానో లేదో వాడలా లేచి కూర్చున్నాడు. ఇందాకటి నుండి లాలిపాటలు పాడుతుంటే లేవడు, ఇలా చేస్తేనే లేస్తాడు. రేయ్, పార్కులో పడుకున్నావు, ఎన్నో చోట్ల ఇలా ఉన్నావు, గాలికి తిరిగావు, ఇప్పుడు మాత్రం షాప్ పెట్టుకొని ఇంత లేటుగా లేస్తావా? లేరా, లేచి రెడీ అయ్యిరాపో, మనం కూడా వెళ్ళిపోదాం పదండి అని చెప్పి ఇంకా బాలు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా బా గట్టిగా గిల్లాడు విని అని మనోజ్ అనుకుంటే, మనోజ్ వాళ్ళు చెప్తున్నారని కాదు, ఒకప్పుడంటే నీకు ఎలాంటి బాధ్యత లేదు, ఉద్యోగం లేదు, కానీ ఇప్పుడు నీకు ఒక షాప్ ఉంది మనోజ్, ఆ షాప్ని నువ్వే బాధ్యతగా చూసుకోవాలి. ఓనర్వి, షాప్ని 9కి ఓపెన్ చేస్తున్నావు అని చెప్పావు, ఇప్పుడు 9:30 అయింది. ఓనర్ నువ్వే వెళ్ళకపోతే నీ కింద పనిచేసే స్టాఫ్ అందరూ ఇంకెంత లేజీగా ఉంటారు, ఒకసారి అర్థం చేసుకో మనోజ్ అని అంటుంది రోహిణి. ఏం కాదు, ఎప్పుడైనా వర్కర్సే ముందు వెళ్తారు, ఓనర్ దర్జాగా లేటుగా వెళ్తాడు, నువ్వేం కంగారు పడకు మా రోహిణి, నేను రెడీ అయి వస్తాను అని వెళ్ళి రెడీ అయి వస్తాడనమాట మనోజ్. ఇంకా రోహిణి అలా మనోజ్ వైపు చూస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మనోజ్ రోహిణి రెడీ అయి కిందకి వస్తారు. ఆహా ఎలా ఉన్నాడో, చాలా అందంగా ఉన్నాడు నా కన్న తండ్రి బిడ్డ అని చెప్పి నా బంగారు కొండ అని దిష్టి తీస్తూ ఉంటుందన్నమాట ప్రభావతి.
ఇవాళ కూడా పళ్ళెం పెట్టుకొని దిష్టి తీ అమ్మావతి అని అంటాడు బాలు. రేయ్ నువ్వు ఊరుకోరా, ఏరా నాన్న కోటేసుకోలేదే అని అడుగుతుంది ప్రభావతి. వేసుకుంటాడు వేసుకుంటాడు, వీడి లక్షలు కోట్లయ్యి ఆ కోట్లు మింగేంత వరకు కోటు వేసుకుంటూనే ఉంటాడు అని అంటారు బాలు. వీడిలాగే మాట్లాడతాడు కానీ నువ్వు జాగ్రత్త నాన్న వెళ్ళిరా అని చెప్పి ఇంక పంపించేస్తుంది మనోజ్ అండ్ రోహిణిని. తనైతే ప్రభావతి, అవును రోహిణి నువ్వు నా వెనకాలెందుకు అని అడుగుతారు. లేదు మనోజ్, నేను ఒకసారి ఆ స్టాఫ్తో మాట్లాడతాను, వాళ్ళకి అన్నీ చెప్తాను, నేను కూడా వాళ్ళ షాప్కి వస్తానని చెప్పి ఇంకా రోహిణి మనోజ్ ఇద్దరు షాప్కి బయలుదేరుతారు. ఇంకా అలా బాలు అయితే కార్ని క్లీన్ చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే కరెక్ట్గా ఒక సోఫా అయితే డెలివరీ అయినట్టు ఇంటికి వస్తుంది. ఇదేంటి ఈ ఇంటికి సోఫా తీసుకొస్తున్నారు అని అడుగుతాడు బాలు. సార్ మీ ఇంటికి సోఫా బుక్ అయింది సార్, అందుకే మేము డెలివరీ చేయడానికి వచ్చాం అని అంటారు. అవునా, బుక్ చేసిన వాళ్ళెవరు అని అడుగుతాడు బాలు. సురేంద్ర గారి పేరుతో బుక్ అయింది సార్ అని అంటారు. ఇంకా డెలివరీ బాయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు బాలు. ఈ సోఫా చూస్తుంటే నిన్న వాడి దగ్గర కొన్న సోఫా లాగే ఉందే అని ఆలోచించి ఇంకా అర్థమవుతుంది బాలుకి, కావాలనే ఈ సోఫాని ఇంటికి పంపించారు అని అర్థమవుతుంది బాలుకి. ఇది ఇలా ఉండగా శోభ అలా ఇంకా సురేంద్ర దగ్గర వచ్చి కూర్చుంటుంది. ఏంటి శోభ, నిన్న నీకు చెప్పాను వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దని, వాళ్ళ షాప్ ఓపెనింగ్కి వెళ్ళొద్దని, నా మాట వినకుండా వెళ్ళావు, ఏమైంది ఇప్పుడు చూడు అని అంటారు సురేంద్ర. చూడండి, నేను మీ భార్యనండి, మీకు పగుంటే ఆ పగలో సగం నాకు కూడా ఉంటుంది. నేను ఊరికే కొని వాళ్ళ చేతులు బంగారం అవ్వాలని నేను వెళ్ళలేదండి. తెలియక ఆ ప్రభావతి నాతోనే బోనీ చేయించింది. నేను బోనీ చేసిందే వాళ్ళ కుటుంబం ముక్కలవ్వడానికి. వాళ్ళ కుటుంబం ముక్కలైందనుకోండి, వాళ్ళ కుటుంబం అవమానపడిందనుకోండి, ఆ రవికి ఆత్మాభిమానం ఎక్కువ కాబట్టి శృతిని తీసుకొని బయటకు వచ్చేస్తాడు. అప్పుడు శృతి రవిని మన ఇంటికి తీసుకురావచ్చు. అందుకే సోఫాని బోనీ చేసి వాళ్ళింటికే డెలివరీ అయ్యేలా చేస్తున్నాను. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో మనం తెచ్చిన వస్తువులు నిండితేనే వాళ్ళకి అవమాన భారంతో నలిగిపోతూ ఉంటారు అని శోభ చాలా ఇంకా కన్నింగా మాట్లాడుతూ ఉంటుంది సురేంద్రతో. అయితే నీ వెనక ఇంత ఉద్దేశం ఉందన్నమాట, నిజంగా ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది అని అంటారు సురేంద్ర. అప్పుడే కరెక్ట్గా బాలు శోభకి కాల్ చేస్తారు. ఇదేంటి వీడు చేస్తున్నాడు అని కాల్ లిఫ్ట్ చేస్తారు శోభ. హలో బాలు అని అంటారు. ఏంటండి మీరు మా ఇంటికి మమ్మల్ని అడగకుండా సోఫా ఎందుకు పంపించారు అని అడుగుతాడు. నేను పంపించింది మీ ఇంటికి మాత్రమే కాదు బాలు, ఆ ఇంట్లో మా అమ్మాయి కూడా ఉంటుంది. మా అమ్మాయి దర్జాగా ఉండాలని నేను ఎప్పుడూ కోరుకుంటాను. తల్లిదండ్రులుగా మాది మా ఆశ కాబట్టి సోఫా పంపించాను, ఏ తప్పేముంది అని అంటారు. లేదు తప్పే, మాకు చెప్పకుండా ఇలా పంపించడం తప్పే, మీ సోఫాని మీరే తీసుకువెళ్ళిపోండి, మళ్ళీ ఇలాంటి ప్రయత్నాలు చేయకండి అని కాల్ కట్ చేస్తాడు బాలు.
ఇదిగోండి, బాలు ఎలా రియాక్ట్ అవ్వాలనుకున్నాడో అలాగే రియాక్ట్ అయ్యాను. ఇప్పుడు ఆ ఇంట్లో అగ్గి రాజుకుంటుంది, వెళ్ళొస్తాను అని ఇంకా శోభ అయితే ఆ సోఫాతో పాటు మనోజ్ వాళ్ళ షాప్కి వెళ్తుంది. మనోజ్, నీకు ఇప్పుడే చెప్తున్నాను, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, కస్టమర్స్తో జాగ్రత్తగా మాట్లాడాలి అని అంటుంది రోహిణి. రోహిణి, అవన్నీ నాకు తెలుసులే, మళ్ళీ నువ్వు చెప్తావేంటి అని అంటారు. అప్పుడే ఇంకా స్టాఫ్ వచ్చి, సార్ కస్టమర్స్ వస్తున్నారు సార్ అని అంటారు. హా వస్తున్నాను అని వెళ్ళగానే శోభ వస్తారు. ఆంటీ మీరిక్కడ ఇంకేదైనా కొనడానికి వచ్చారా అని అడుగుతాడు మనోజ్. లేదు మనోజ్, సోఫాని రిటర్న్ ఇవ్వడానికి వచ్చాను అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట మనోజ్ అండ్ రోహిణి. అదేంటా పిన్ని గారు, మీరు నిన్నే కదా తీసుకువెళ్లారు, ఇవాళ రిటర్న్ చేయడం ఏంటి అని అడుగుతుంది రోహిణి. లేదమ్మా, నేను ఏదో మా అమ్మాయికి పుట్టింటి తరపున ఒక చిన్న గిఫ్ట్ ఇవ్వాలనుకున్నాను, అందుకే సోఫాని తీసుకొని మీ ఇంటికే పంపించాను. కానీ బాలు నాతో దురుసుగా మాట్లాడాడు. మీ సోఫాని మీరే తీసుకువెళ్ళిపోండి, ఈ సోఫా ఎవరికి కావాలని అవమానిస్తూ మాట్లాడాడు. అంత అవమానాన్ని నేనెందుకు భరిస్తాను, అందుకే ఈ సోఫాని మీకే తిరిగి ఇచ్చేద్దామని వచ్చాను, మీరు క్యాష్ ఇస్తే వెళ్ళిపోతాను అని అంటారు శోభ. అది కాదంటీ, అసలు ఇంటి వరకు సోఫా వచ్చినట్టు కూడా మా ఎవరికీ తెలీదు అని అంటుంది రోహిణి. అదంతా నాకు అవసరం లేదమ్మా, నా డబ్బులు నాకు ఇచ్చేస్తే వెళ్ళిపోతాను అని అంటారు శోభ. ఇంకా అలా మనోజ్ అయితే అయిష్టంగా 1,50,000ని అలా ఇంకా రోహిణితో కలిసి ఇచ్చేస్తారనమాట శోభాకి. ఇలా అయినందుకు నాకు చాలా బాధగానే ఉంది మనోజ్, ఏంటో ఫస్ట్ నేనే బోనీ చేశాను, నేనే నా చేత్తో రిటర్న్ ఇవ్వాల్సి వస్తుంది. I'm sorry Manoj, దీనిలో నా తప్పేమీ లేదు, నాకు తెలిసి మీకు అర్థమైంది అనుకుంటున్నాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది శోభ. ఇంకా వెంటనే మనోజ్ రోహిణి ఇద్దరూ ఒకరినొకరు చూసుకుంటారు. దీనంతటికి కారణం ఆ బాలుగాడే అని అంటాడు మనోజ్. అవును మనోజ్, ఊరుకుంటుంటే అసూయతో రగిలిపోతున్నాడు. కావాలనే శోభ ఆంటీతో గొడవ పెట్టుకుని మన బిజినెస్ని దెబ్బతీయాలని సోఫాని రిటర్న్ పంపించేలా చేశాడు. ఇదిగో ఇప్పుడే వెళ్ళి ఆ బాలు నిలదీద్దాంరా అని చెప్పి ఇంకలా మనోజ్ అండ్ రోహిణి ఇద్దరు కలిసి ఇంటికి బయలుదేరుతారు. అప్పుడే కరెక్ట్గా రవి శృతి బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకొని ఇంకా బయలుదేరాలనుకుంటే మనోజ్ రోహిణి ఇద్దరు రిటర్న్ వస్తారు. ప్రభావతి ఒక్కసారిగా వాళ్ళని చూసి షాక్ అవుతుంది. ఏంటి అప్పుడే వచ్చేసారేంటమ్మా, ఏమైంది అని అడుగుతుంది. అత్తయ్య పోయింది, మా పరువు అంతా పోయింది అని అంటుంది రోహిణి. ఏమైందమ్మా రోహిణి అని అంటారు. వెంటనే మనోజ్, రే బాలు, శోభ ఆంటీ మన ఇంటికి సోఫాను పంపించారంట, నువ్వేనా రిటర్న్ పంపించింది అని అడుగుతాడు మనోజ్. ఇంకా అందరూ ఒక్కసారిగా షాక్ అయి చూస్తూ ఉంటారు. అవునరా, నేనే పంపించాను, ఆవిడ దయా దాక్షిణ్యాలు మన ఇంటికి అవసరం లేదని చెప్పడానికే పంపించాను, అయినా మన ఇంటికి సోఫా పంపించడానికి ఆవిడెవర్రా అని అడుగుతారు బాలు. బాలు, హోల్డ్ your tongue, నోటికి ఎంతొస్తే అంత మాట్లాడద్దు బాలు. ఆవిడ మా మమ్మీ, అయినా తను నాపై ప్రేమతో పంపించింది, నా కోసం పంపించింది, అది తప్ప అని అంటుంది. వెంటనే శృతి, చూడు డబ్బుడమ్మా, మీరు సపరేట్గా ఉంటూ మీకోసం ఆవిడ నిన్నే పంపిస్తే లేకపోతే మీకోసమే పంపిస్తే అది వేరు. మీకోసం ఒక బెడ్డో లేకపోతే మీ గదిలో ఒక ఏసీనో లేకపోతే మీ గదిలో ఒక ఫ్యానో మీకు సంబంధించిన వస్తువు పంపిస్తే అది మీ కిందికి వస్తుంది. కానీ అందరికీ సంబంధించిన సోఫాని పంపిస్తే అది మా నాన్నకి అవమానం. అది ఎలా ఉంటుందో తెలుసా పార్లరం డబ్బుడమ్మా? ఎలా ఉంటుందంటే మీరు కనీసం సోఫా కూడా కొనుక్కోలేరు, కాబట్టి మేమిచ్చిన సోఫాపై మీరు కూర్చుంటున్నారు అనే లెక్క కింద ఉమ్మడి కుటుంబం కింద వస్తుంది. కాబట్టి నేను వెనక్కి పంపించేశాను, వెనక్కి పంపించమనే హక్కు నాకు ఉంది కాబట్టే పంపించాను అని అంటాడు బాలు. చూసారా చూసారా వీడి కుళ్ళు ఎలా బయటపడుతుందో. అయినా మనోజ్ ఇదిగో ఇలా చేస్తున్నాడని ఇంకా ఇంకా ఎదిగిపోతున్నాడని వీడికి కేవలం ఆ ట్యాక్సీ తప్ప ఇంకేమీ లేదనే వీడి బాధంతా విషాన్ని వెళ్ళగక్కుతున్నాడు నా కొడుకుపై. రేయ్ మనోజ్, నువ్వు ఎవరేమనుకున్నా అస్సలు ఆగద్దురా, నువ్వు నీ పని చేసుకుంటూనే ఉండు అని అంటుంది ప్రభావతి. ఏంటమ్మావతి, నేను అసూయగా ఫీల్ అవుతున్నానా? అవునవును, చాలా అసూయ ఉంది నాకు. నేను ఒక్కసారి నోరు తెరిచానంటే ఎవరు ఏంటనేది నువ్వు తెలుసుకునేంత వరకు అని అనేసరికి రే బాలు నువ్వు వాగరా అని అంటారు సత్యం. ఇంకా వెంటనే ఆగిపోతాడనమాట బాలు. రే బాలు, ఇదే నీకు ఆఖరిసారిగా చెప్తున్నాను, నా విషయంలో నా షాప్ విషయంలో నువ్వు ఎలాంటి జోక్యం చేసుకున్నా నేను ఊరుకునేదే లేదు, గుర్తుపెట్టుకో అని మనోజ్ చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఎందుకు బాలు, మమ్మల్ని నా టార్చర్ పెట్టకపోతే నీకు రోజు గడవదా అని రోహిణి కూడా వెళ్ళిపోతుంది. ఇంకా రవి శృతి కూడా అలా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా ప్రభావతి, ఇప్పుడు నీకు చాలా సంతోషంగా ఉంది కదరా, వాళ్ళని ఏడిపించిన నువ్వు ఏం బాగుపడతావురా అని ప్రభావతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. పాపం బాలు ఇంకలా చూస్తూ ఉంటే సత్యం, రే బాలు నేను చెప్తున్నాను, నువ్వు చేసింది కరెక్ట్, నిజంగా నువ్వు కరెక్ట్గానే చేసావు. ఆ విషయం గాల్లో ఉన్న మీ అమ్మకి ఎప్పటికీ అర్థం కాదు, ఒకరోజు తన పొగరు దిగితే అప్పుడు అర్థమవుతుంది, నువ్వేమి బాధపడద్దురా అని అంటారు. లేదు నాన్న, నాకివేమీ కొత్త కాదు కదా బాధపడ్డానికి, వెళ్తున్నాను మీనా, వెళ్ళొస్తాను అని పాపం ట్రిప్కి వెళ్ళిపోతాడు అలా బాలు. ఇంకా మనోజ్ అయితే తన షాప్కి వచ్చి హ్యాపీగా ఇంకా కూర్చొని అలా కళ్ళు మూసుకుని నిద్రపోతూ ఉంటాడు. సార్ సార్ అని అంటారు. ఏంటి అని అంటారు. సార్ కస్టమర్ వచ్చారు సార్ అని అంటారు. హే, నేను పెట్టుకున్నందుకు మిమ్మల్ని మీరు చూసుకుంటారనే కదా, నన్ను డిస్టర్బ్ చేస్తావేంటి, వెళ్ళు వెళ్ళి మాట్లాడు అని అంటారు. ఓకే సార్ అని ఆ స్టాఫ్ అయితే వెళ్ళి ఇంకా మాట్లాడుతుంటే మనోజ్ మాత్రం కాలు మీద కాలేసుకొని కూర్చుంటాడు. ఇంకా వచ్చిన కస్టమర్కి ఇదేంటి, ఎప్పుడైనా కస్టమర్స్కి రెస్పెక్ట్ అనేది ముఖ్యం, అలాంటిది ఓనర్ ఇలా కాలు మీద కాలేసుకొని కూర్చున్నాడు ఏదో పని ఉన్నట్టు చూస్తుంటే ఏ పని కూడా లేదు, వీడు బాగా పొగరబోతులా ఉన్నాడు, అక్కర్లేదు అని ఇంకక్కడి నుండి వెనక్కి వెళ్ళిపోతారు. మేడం ఆగండి, మీకేం కావాలో చెప్పండి అంటే ఏమీ అక్కర్లేదని చెప్పి అలా ఇంకా వేరే షాప్కి అయితే బయలుదేరుతారు. ఇదేంటి ఇలా జరిగింది అని ఇంకా ఆలోచిస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా బాలు అలా ఇంకా ట్రిప్స్కి వెళ్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా కల్పన కనబడుతుంది. ఏ ఫారెన్ అమ్మా అని వెంటనే బాలు అయితే అక్కడికి వెళ్తాడు. ఫారెన్ అమ్మా ఏంటి మీరు ఇక్కడ అని అడుగుతారు. బాలు ఒక చిన్న పనిపై బయటికి వెళ్ళాలి బాలు అని అంటారు. అదేంటి పార్లర్ ఫారెన్ అమ్మా, మీరు నా క్యాబ్ నెంబర్ మీకు తెలుసు కదా, నేను మీకు తెలుసు కదా, నాకు ఫోన్ చేయకుండా ఇక్కడ నించోవడం ఏంటి అని అంటాడు బాలు. మర్చిపోయాను బాలు, ఈ మధ్య కొంచెం రిజిస్ట్రేషన్ ఆ వర్క్స్లో ఉండి బాగా బిజీ అయిపోయాను, అందుకే గుర్తురాలేదు, సారీ బాలు అని అంటారు. సరే రండి కూర్చోండి అని చెప్పి అనేసరికి ఇంకలా కల్పన ఎక్కి కారులో కూర్చుంటుంది. ఇంకా బాలు అవును మేడం ఇంకా మీరు ఎన్ని రోజులు ఉంటారు అని అడుగుతారు. నేను ఇంకొక 5 to 6 days ఉంటాను బాలు, తర్వాత కెనడా వెళ్ళిపోతాను, కానీ నాకు ఇక్కడ ఉండడానికి కాస్త ఇబ్బందిగా అనిపిస్తుంది అని అంటారు. ఏమైంది అని అడుగుతారు. ఏం లేదు బాలు, పార్లర్కి పదే పదే వెళ్ళాల్సి వస్తుంది, అదే ప్రాబ్లం అని అంటారు. అవునా, అయితే మాకు తెలిసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, మీకు అన్ని ఎక్విప్మెంట్స్ అక్కడే దొరుకుతాయి ఫారినమ్మా, మాకు తెలిసిన ఒక షాప్ ఉంది, ఆ షాప్లో హెయిర్ డ్రయర్లు మీరేవేవో పెట్టుకుంటారు కదా అవన్నీ కూడా ఉన్నాయి, మీకు కావాల్సిన వస్తువులు అక్కడ దొరకచ్చు అని అంటారు. అవునా, సరే వెళ్ళేటప్పుడు చూస్తానులే అని ఇంకలా వెళ్తూ ఉంటుందన్నమాట కల్పన. ఇది ఇలా ఉండగా ప్రభావతి కామాక్షి దగ్గరికి వస్తుంది. ఇంకా జరిగిందంతా చెప్తుంది. ఒక్కసారిగా కామాక్షి షాక్ అయిపోతుంది. ఏంటి బాగా కొండలు కరిగించి కష్టపడిపోయి సంపాదించి అలసిపోయినట్లు అలసిపోతున్నాడా? మనోజ్కి ఇదేం కొత్త కాదు కదా వదినా, అయినా నువ్వు మనోజ్కి మనోజ్ అని పేరు పెట్టక్కర్లేదు, కుంభకర్ణ అని పెట్టాల్సింది, కరెక్ట్గా సరిపోయేది అని అంటారు. ఏంటి వదినా నువ్వు కూడా వాణ్ణి అలా అంటున్నావు, పాపం చిన్నపిల్లోడు అని అంటుంది. ఏంటి చిన్నపిల్లాడా? అవునులే, కాకి పిల్ల కాకికి ముద్దు అని అంటుంది కామాక్షి. నీకు కుళ్ళు, మా మనోజ్ ఎదిగిపోతాడని నీ కుళ్ళు, ఆ బాలు మీనాని ఇంట్లో నుంచి గెంటేయాలి, అది అది నాకు కావాల్సింది అని అంటుంది ప్రభావతి. వాళ్ళు వెళ్ళిపోతే కానీ నీకు బాగా ఇత్తడైపోతుంది అని మనసులో అనుకుంటుంది కామాక్షి. ఏంటేదో అన్నావు అని అంటారు. ఏం లేదు వదినా, నువ్వు ఆ టైం కోసం ఎదురు చూస్తున్నావు కదా, నిజంగా బాలు మీనా బయటికి వెళ్ళిపోతే నువ్వు ఆ ఇంట్లో మహారాణిలాగా చైర్లో కూర్చుంటావని చెప్తున్నాను వదినా అని అంటుంది కామాక్షి. నిజమే, అప్పుడు కానీ నాకు హ్యాపీగా ఉంటుంది అని అంటుంది ప్రభావతి. ఇంకేంటి మరి, కొడుకుతో షాప్ పెట్టించావు, మరి మాకు పార్టీ అక్కర్లేదా?
అని అంటుంది కామాక్షి. అవును, నీతో బయటికి వెళ్ళి చాలా రోజులైంది, రా వెళ్దాం అని ప్రభావతి కామాక్షి ఇద్దరు కలిసి ఇంకలా బయటికైతే బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా ఇంకలా కల్పన అయితే ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి ఆ మనోజ్ కేసా? నేను ఆల్రెడీ మనీ ఇచ్చేశాను కదా, ఇంకేంటి, ఇంకా నాకు ఏ లిటిగేషన్ ఉంది, మళ్ళీ నేను స్టేషన్కి రావాలంటే కష్టం అని అంటుంది కల్పన. ఏంటి మేడం దేని గురించి మాట్లాడుతున్నారు అని అంటారు. ఏం లేదు, కొంతమంది అన్యాయంగా నా దగ్గర డబ్బులు తీసుకున్నారు, వాటి గురించే మాట్లాడుతున్నాను బాలు అని అంటారు. ఏదో మనోజ్ అనే పేరు వినపడింది అని అంటారు. హా అవును, వాడు ఒక వేస్ట్ ఫెలో, వాడు నన్ను మోసం చేసింది కాకుండా నేను వాడిని మోసం చేశానని చెప్పి వాడు నాకు కేసు పెట్టాడు, నా దగ్గర నుండి అక్షరాల 40 లక్షలు తీసుకున్నాడు బాలు అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. వెంటనే ఇంకా బాలు అయితే ఏంటి 40 లక్షలా అని అంటారు. అవును బాలు అని అనేసరికి ఇదేదో వాడి కేసులా అనిపిస్తుందే అని ఆలోచిస్తూ ఆ ఫారెన్ అమ్మా అయితే మీరు అడుగుతున్నది ఈ మనోజ్ గురించేనా అని ఫోటో చూపిస్తారు. అవును వీడే, ఏ వీడు నీకు తెలుసా అని అడుగుతుంది. తెలియడమేంటి డబ్బుడమ్మా, ఒక్క నిమిషం నేనున్నాను కదా అని ఇంకలా కారులో అయితే తీసుకువెళ్తాడనమాట. వెంటనే బాలు ఎక్కడికి తీసుకువెళ్తున్నావు బాలు అని అడుగుతారు. చెప్తాను ఫారెన్ అమ్మా చెప్తాను అని చెప్పి ఇంకలా కారులో అయితే తీసుకువెళ్తాడనమాట. అప్పుడే కరెక్ట్గా మనోజ్ హమ్మయ్యా టైం 1 o'clock అయింది, ఇప్పుడు వెంటనే వెళ్ళి భోజనం చేయాలి, అమ్మ నాకు ఫేవరెట్ కర్రీ వండుతానని చెప్పింది. ఆ స్టాఫ్ మీకు కేవలం పావు గంట మాత్రమే టైం ఇస్తున్నాను, త్వర త్వరగా లంచ్ చేసేసి త్వరగా డ్యూటీకి రండి, అర్థమైందా అని అంటారు. సార్ 15 minutes అంటే చాలా తక్కువ సార్ అని అంటారు. సో what, నేను ఇచ్చేది 15 minutes చేయండి, లేకపోతే మానేయండి అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు మనోజ్. వీడికి పొగరు బాగా ఎక్కువ అనుకుంటా అని వాళ్ళు కూడా ఇంక చెప్పుకుంటూ ఉంటే అప్పుడే ఇంకా మనోజ్ అయితే ఇంటికి వస్తాడు. ఇంకా వెంటనే బాలు కల్పనని ఇంటికి తీసుకొస్తాడు. ఇంకప్పుడే ప్రభావతి కామాక్షి కూడా ఇంటికి వచ్చేసరికి బాలు కల్పనని ఇంటికి తీసుకొస్తాడు. ఒక్కసారిగా ఇంక ప్రభావతి, రేయ్ ఎవర్రా ఈ అమ్మాయి అని అడుగుతుంది. చెప్తాను ఆగు అమ్మావతి, నాన్న మీనా శృతి రవి అందరూ రండి అని చెప్పి ఇంకా మీనా అయితే అందరిని పిలవమని చెప్పేసరికి అందరిని పిలుస్తుంది. ఇంకా వెంటనే అందరు కిందకి వస్తారు. మనోజ్ అప్పుడే అమ్మ ఆకలేస్తుంది అని కిందకు వచ్చేసరికి అక్కడ కల్పన ఉంటుంది. ఒక్కసారిగా మనోజ్ కల్పనను చూసి షాక్ అయిపోతాడు. ఇంకా అలా చూస్తూ ఉండిపోతాడనమాట మనోజ్. అమ్మావతి నీ గురించే ఎదురు చూస్తున్నాను, ఏంటి అలా చూస్తున్నావు, ఎవరనుకున్నావు, లక్షలు వీడి దగ్గర నుండి మింగి పారిపోయింది కదా ఆవిడే ఈవిడ అని చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంక ప్రభావతి, హేయ్ నువ్వేనా నా భర్త కష్టాన్ని దోచుకుపోయింది నువ్వేనా? ఇవ్వవే ఆ డబ్బులు ఇవ్వు, బాగానే తయారై తిరుగుతున్నావు, మరి డబ్బులు అని అడుగుతుంది ప్రభావతి. ఏంటి డబ్బులా? ఆ 40 లక్షలు ఎప్పుడో ఆ వాడి మొహాన కొట్టాను, నీకు తెలీదా? ఏంటి వీడు మీ ఇంట్లో చెప్పలేదా అని అడుగుతుంది కల్పన. ఒక్కసారిగా మనోజ్ షాక్ అయిపోతాడు. రేయ్ తను చెప్తుంది నిజమేనా అని అడుగుతారు. అమ్మ అది అని అనేసరికి, అత్తయ్య అంటే అని అనేసరికి ఇంకా వెంటనే సత్యం మనోజ్ చెంప పగలగొడతాడు. ఛీ, సిగ్గులేదారా మీకు? అయినా నా కష్టాన్ని అని కాదు, 40 లక్షల కష్టాన్ని నా జీవితకాలం రిటైర్ అయ్యేంత వరకు ఉన్నదాన్ని తీసుకువెళ్ళిపోయావు. సరే అని కొడుకుగా క్షమించి ఇంటికి తీసుకొస్తే మళ్ళీ తన దగ్గర నుండి ఆ డబ్బులు తీసుకొని ఇంట్లో చెప్పకుండా ఏం చేస్తున్నారు అని అడుగుతాడు సత్యం. ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతారనమాట. వెంటనే ప్రభావతి, రోహిణి అంటే మీ నాన్న దగ్గర నుంచి తెచ్చారన్నది మొత్తం అబద్ధం అన్నమాట అని చెప్పి రోహిణి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది ప్రభావతి. ఇంకా మన వెంటనే మనోజ్తో, చూడు నువ్వు ఆ షాప్ని కొనుక్కున్నావు కరెక్టే, కానీ పైసాతో సహా వాటన్నిటిలో నా ఇద్దరి కొడుకులకు కూడా బాగా ఉండాలి. ఆ షాపు 3 భాగాలు అవ్వాలి, నీకు వచ్చే లాభాల్లో 3 భాగాలు అందరికీ రావాలి. ఇదే నేను చెప్తుంది. నువ్వు కష్టపడతావో ఏం చేస్తావో నాకు తెలీదు. రోజు షాపుకు వెళ్ళి కష్టపడి ఆ డబ్బుల్ని 3 వంతులు చేయాలి అని చెప్పి ఇంకా ఇద్దరు కొడుకులకు కూడా సమాన వాటా అనేసరికి ఒక్కసారిగా షాక్లో ఉండిపోతాడు మనోజ్ అండ్ రోహిణి. ప్రభావతి మాత్రం రోహిణిపై నిప్పులు చెరుగుతూ చాలా కోపంగా రోహిణిని చూస్తూ ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.